రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి అవంతి శ్రీనివాస్ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం తిరుమల చేరుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రైతన్నల ప్రభుత్వం, ప్రతిక్షణం రైతు పక్షాన ఉంటుందని ఆయన తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రైతన్నలకు అండగా ఉండేందుకు అనేక పథకాలు తీసుకువచ్చారని వారు తెలిపారు. వర్షాలకు నష్టపోయిన రైతన్నలకు ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని ఆయన భరోసా ఇచ్చారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన తనయుడు లోకేష్ తుఫాన్లో కూడా రాజకీయం చేస్తున్నారని వాపోయారు.
పరిపాలించినప్పుడు వర్షాలు 5.5 సంవత్సరాలు కూడా చాలా సమృద్ధిగా పడ్డాయి. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు వర్షాలు చాలా బాగా పడ్డాయి. జలాశయాలన్నీ కూడా నిండుకున్నాయి. అయితే కొన్ని జిల్లాల్లో వరద కూడా రావడం జరిగింది. దానివల్ల కొంత రైతులకు కూడా ఇబ్బంది జరిగిన మాట వాస్తవం. అధికారులు కానీ మంత్రులు కానీ అన్ని చోట్ల అన్ని జిల్లాల్లో కూడా పర్యటించి వాళ్ళు ఎక్కడైతే నష్టం జరిగిందో అది పూర్తి స్థాయిలో అంచనా వేసి మరి నష్టం జరిగినటువంటి ప్రతి రైతును కూడా ప్రభుత్వం ఆదుకోవడం జరుగుతుంది. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అయితే దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో ఈ ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు గారు కానీ వెంకట లోకేష్ గారు కానీ వరదలను కూడా రాజకీయం కోసం వాడుకుంటున్నారు. అది దురదృష్టం. ఆయన ఏదో ఎవరు తిరగట్లేదు, ఒక్కడే తిరుగుతున్నారు. ఆయన 8 నెలల నుంచి హైదరాబాద్ పడుకుని ఇంట్లో లేచినట్టున్నారు లోకేష్ గారు. 8 నెలలు ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు. కరోనా టైంలో తండ్రి కానీ కొడుకు ఎక్కడ కనిపించడం మా రాష్ట్రం తెలియదు. మా విశాఖ జిల్లాలో అయితే మేము కానీ మా ప్రజాప్రతినిధులు అందరూ కూడా తిరగడం జరిగింది. అధికారులు కూడా రివ్యూ పెట్టి ఆదేశించడం జరిగింది. పూర్తిగా మరి పంట నష్టం ఎంత జరిగింది జరిగిన ప్రతి రైతును కూడా ప్రభుత్వం ఆదుకోవడం జరిగింది. ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇది పూర్తిగా రైతు పక్షపాత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారికి రైతుల గురించి అలా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా రైతు సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. రైతు భరోసా కావచ్చు, మరి రైతు భరోసా కేంద్రాలు కావచ్చు, మరి ఎప్పుడు లేని విధంగా 3,000 కోట్లు పెట్టి పంట గిట్టుబాటు ధర కల్పించింది కావచ్చు, తర్వాత పొగాకు లాంటి పంటను కూడా ప్రభుత్వమే కొనటం కావచ్చు, మరి సకాలంలో విత్తనాలు అందజేయడం కావచ్చు, కల్తీ లేని ఎరువులు అందజేయడం కావచ్చు, ఇలా చెప్పుకుని వెళితే ప్రతి విషయంలో కూడా రైతుకి ఈ రోజున ప్రభుత్వం భరోసాగా ఉంది. ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని కల్పించే ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ముఖ్యంగా రైతుల గురించి ఎవరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. నేను పూర్తిగా మరి అవగాహన ఉంది ఆయనకి, రైతు సమస్యల పట్ల కానీ రైతు కష్టాల పట్ల కానీ. కాబట్టి తప్పనిసరిగా మరి రైతులు ఏ ప్రాంత రైతులైనా సరే ఎలాంటి వివక్షత లేకుండా, మరి ఎలాంటి అవినీతికి ఆస్కారం లేకుండా పారదర్శకంగా మన ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా ఆదుకోవడం జరుగుతుంది. మరి రైతుల మీద చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ అబ్బాయి కానీ ఎన్నడూ లేని విధంగా ఈరోజు ముసలి కన్నీళ్ళు మారుస్తున్నారు. వరదలో మేనేజ్ చేయడంలో ఎప్పుడైంది అంతే. ఆయనలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో వరదలో నీళ్ళలో దిగి ఫోటోలు పోజులు ఇచ్చి మీడియాకి చెప్పి అది మేనేజ్ చేయడం, మీడియా మేనేజ్మెంట్ రాదు. ఆయన పనిచేయడం వచ్చింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధితోటి పనిచేయడం, సమస్యలు పరిష్కారం వచ్చింది. కానీ చంద్రబాబు నాయుడు గారి లాగా మీడియా మేనేజ్మెంట్ రాదు. క్రైసిస్ని కూడా ప్రజలకు ఏదైనా ఇబ్బంది వస్తే కూడా దాన్ని కూడా ఆయన అడ్వాంటేజ్ తీసుకుని దాన్ని కూడా ఆయన మార్కెటింగ్ వాడుకుని దాన్ని కూడా రాజకీయం వాడుకుని అలాంటి రాజకీయం జగన్మోహన్ రెడ్డి గారి చేత కాదు. ఏదైనా సమస్య ఉంటే సమస్యను పరిష్కారం చేయడం, వాళ్ళకి కన్నీళ్ళు తుడవడం తెలుసు. అంతేకాని ఈయనలాగా ఉన్నదానికి లేని దానికి ప్రతిదానికి మీడియా మేనేజ్మెంట్ క్రైసిస్ని కూడా అడ్వాంటేజ్ తీసుకుంటారు కానీ చంద్రబాబు నాయుడుకే చెల్లు. కాబట్టి ఇప్పటికైనా సరే ఆయన ముసలి కన్నీరు రాష్ట్రం ఆఫ్ చేస్తారు. నిజంగా ఏదైనా సరే సమస్యలు ఉంటే వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తారు. తప్పనిసరిగా వాళ్ళకి వచ్చిన సమస్యలు కూడా పరిష్కారం చేస్తారు. మీరు చూడండి, రైతు భరోసా కల్పించిన, మీరు రైతుకి ఏ పథకం పెట్టినా కూడా అక్కడ కూడా పార్టీలు చూడలేదు. ఆ పార్టీ ఈ పార్టీ చూడకుండా, ఆ ప్రాంతం ఈ ప్రాంతం చూడకుండా, కులాలు చూడకుండా అందరికీ కూడా పారదర్శకంగా చేయడం జరుగుతుంది. రేపు రాబోయే రోజుల్లో అదే రకంగా చేయడం జరుగుతుంది.